జాగ్రత్త.
అత్తయ్య ఇంకొంచెం దగ్గరికి వెళ్ళమాకు.
కంగారు చేయకుండా ఉంటే మళ్ళీ మాట కొంచెం వెనక్కి.
Okay okay.
Start చేద్దాం.
ఆ ఇన్ఫర్మేషన్ వేయలేదమ్మా.
కొబ్బరి చెప్పులది.
ఐదు ఎనభై.
అటమ్మన్ అటమ్మన్.
బాగానే ఉన్నాయి.
సరే, దగ్గర నిలబడండి అందరూ. పక్క రండి. పడదు, పడవు. బా దగ్గర రండి బా. సీను ఇటు రండి. ఏ, మీరు వెనక్కి రండి అమ్మా. లేడీస్ కూడా దగ్గర రండి.
ఉమ్.
అందరికీ నమస్కారం. ఇవాళ జ్యేష్ఠ పౌర్ణమి నాడు రైతులు చే రైతులు చేసుకునే పెద్ద పండుగ ఏరువాక. ఏరు అంటే ఎడ్లు, ఏరువాక అంటే ఎడ్డుతో నాగలి పట్టిన దినాన్నే ఏరువాక అంటాం. ఈరోజు సహజంగా ఋతుపవనాలు వచ్చినాక, మనం జల్లులు పడినాక ఆసన్నమై రైతులు ఈ రోజుతో ఏరువాకతో పూజా కార్యక్రమాలు నిర్వహించి, ఏదైతే ఏరు అంటే ఎడ్లకి ఎడ్లకి అరటికాయలు, అట్లాగే మనం పసుపు కుంకుమతో పూజాధికారు టెంకాయలు కొట్టి ఇది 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 చేయటం జరిగింది. ఏరువాక అంటే ఎడ్లతో నాగళ్ళ దున్నటాన్నే ఏరువాక అంటాం. ఈరోజు కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగనగూడ గ్రామంలో మన రైతు సోదరులందరూ ఆనందదాయకంగా ఏరువాక పౌర్ణమిని ఇవాళ మన పూజా కార్యక్రమాలు నిర్వహించి దుక్కు దున్ని ఈరోజు ఏరువాకలో మొదలు పెట్టడం జరిగింది. అన్ని శుభసూచకాలే. ఇదే రోజు మన మనందరి మనందరి అభిమానంతో ఎన్డీఏ కూటమి టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇదే రోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయటం, ఇదే రోజు ఏరువాక రావటం అనేది మనకెంతో ఆనందదాయకం. రాబోయే ఐదు సంవత్సరాల్లో వ్యవసాయానికి కూడా పండగ రాబోతా ఉంది. గత ప్రభుత్వంలో ఏ అయితే అన్నీ ఆపేశారో, అలాగే డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ కానీ, అట్లాగే ఏ సబ్సిడీలు కానీ, ఎరువుల సబ్సిడీ కానీ అన్నీ ఆపేయటం జరిగింది. మన వందలాది ఎకరాల్లో పామాయిల్ వేసాం రంగనగూడెం, వీరవల్లి గ్రామాల్లో. ఇంతవరకు నాలుగు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీలు కూడా ఈ ప్రభుత్వం మనకి ఇవ్వాల. మనం ఒకటే కోరుతా ఉన్నాం, గత గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే చేశారో ఎస్సీలకి తొంభై పర్సెంట్ సబ్సిడీ మీద డ్రిప్ ఇరిగేషన్కి ఇవ్వటం, అట్లాగే ఇంకా మిగిలినవి కూడా అన్ని యంత్ర పరికరాలు కానీ, అట్లాగే వ్యవసాయ పనిముట్లు కానీ అన్నీ ఇచ్చారు. అట్లాగే మనం రాబోయే ఐదు సీజన్లో కూడా ఇవన్నీ సమృద్ధిగా అంది వ్యవసాయానికి పండగ రాబోతా ఉంది. ఈ పండగని మనం ఈ ఇరవై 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 నాలుగు ఏరువాకతోనే మొదలుపెట్టాం. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మద్దతు తెలిపి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఇదే ఏరువాక రోజున మన అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసే చేయటానికి ముఖ్య కారకులైన మీ రైతులందరికీ కూడా వెయ్యి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మన చంద్ర చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో మన మనం ఎన్నుకున్న శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారి ఆధ్వర్యంలో గన్నవరం నియోజకవర్గంలో వ్యవసాయానికి సంబంధించి అన్ని సబ్సిడీలు ముందుకొచ్చి మనకి మంచి రోజులు రాబోతా ఉన్నాయని ఆశాభావం వ్యక్తం చేద్దాం. అట్లాగే మన ఎన్డీఏ కూటమి జనసేన ఎంపీ మన బాలశౌరి గారి నాయకత్వంలో కూడా మనం ఈరోజు ఏరువాక కాబట్టి నా రెండు మూడు మంచి విషయాలే చెప్పుకోవాలి మనం, విమర్శలకు వెళ్లకుండా. ముఖ్యంగా మన ఎంపీ గారి నాయకత్వంలో మన వీరవల్లి ఫ్లైఓవర్ కానీ ఆరు నెలల్లో పూర్తి చేస్తారని చెప్పారు. అట్లాగే వీరవల్లి వటుకుడిపాడు రోడ్డు ఏడు మీటర్లతో విస్తరణ కానీ, అట్లాగే మనకి ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ప్రామిస్ ఇచ్చినట్టు వేలేరు రంగనగూడెం లింక్ రోడ్డు తారు రోడ్డుగా మార్చడం కానీ, మన రంగనగూడెం కొమ్మూరు గ్రావెల్ రోడ్డు వేయటం కానీ, ఇంకా మిగిలిన అన్నీ కూడా మనకి రెండు వందల మందికి సింగనగూడెం రంగనగూడెం ఇళ్ల స్థలాలు కానీ, ఇంకా మిగిలిన అన్ని విషయాలు కూడా ఈ ఈ శుభప్రదమైన ఏరువాక నుంచే మొదలెడదాం. మన అందరం కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి మీదే రంగనగూడెం సింగనగూడెం గ్రామంలో, బాపులపాడు మండలంలో, గన్నవరం నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల మీద ముందుకెళ్దామని మీకు అందరికీ మనవి చేస్తూ, ఈ ఏరువాక కార్యక్రమాన్ని కృష్ణా జిల్లాలో మొట్టమొదటిగా మొట్టమొదటిగా మన రంగనగూడెం గ్రామం నుంచే మొదలుపెట్టి విజయవంతం చేసినందుకు యావత్ రైతాంగానికి అందరికీ కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.